ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని బచ్చుపేట వెంకటేశ్వర స్వామి ఆలయ కళ్యాణ మండపంలో భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలు నిర్వహించారు. మార్గశిర శుద్ధ ఏకాదశ గీతా జయంతి ఉత్సవాలలో భాగంగా TTD హిందూ ధర్మ ప్రచార పరిషత్ కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విజేతలకు ఆలయ చైర్మన్ ముత్తేవి రవికాంత్, సుప్రసిద్ధ యోగా టీచర్ ముదిగొండ శాస్త్రి బహుమతులు అందజేశారు.
భగవద్గీత పోటీలు, భగవద్గీతను నేర్పించుకోవాలి, భగవద్గీతను ప్రచారం చేయాలి అనే భాగంగా భగవద్గీత అందరూ కూడా దీంట్లో తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉండాలి. పెద్దల వాళ్ళు కూడా, పిల్లలే కాదు, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గీత అనేది పరమాత్మని యొక్క ఆయనలోంచి వచ్చింది. గీత గంగా అనేది పరమాత్ముడి కాళ్ళలోంచి వచ్చింది. గంగ అయితే ఆయన ముఖంలోంచి వచ్చింది గీత. అంటే ఎంత ఆయనే చెప్పింది స్వయంగా. గీత అంటే పరమాత్ముడి పాడినటువంటి పాట. ఆ దాన్ని మనం పరమాత్మ, అది ఉపనిషత్తుల యొక్క సారం. అంటే దీన్ని చదవాలంటే ఏమక్కర్లేదండి, కావాల్సింది పరమాత్మ మీద అంటే అకుంఠితమైన భక్తి ఉంటే చాలు. ఆయన మనకు భగవద్గీత మనకి మన మన కరతలామలకం అయిపోతుంది. అటువంటి భగవద్గీతను అందరూ కూడా చదవాలి. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా భగవద్గీత పోటీలు జరిగాయి. అందరూ కూడా ఈ భగవద్గీత పోటీల్లో ప్రతి సంవత్సరం పాల్గొంటూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మండపంలో సుమారు ఒక 60 మంది విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారు చక్కగా గీతాని కంఠస్థం చేసి దాని యొక్క భాష్యాన్ని అర్థాన్ని కూడా తెలుసుకుంటూ వివరిస్తూ ఉన్నారు. దీనికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవస్థానం వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలను తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.